ఇది పర్ల్ పోట్లీ బ్యాగ్ అండి.
ఓకే,
సో పర్ల్తో ఉంటుంది, అంటే నార్మల్ ఆఫీస్ వేర్కి కాకుండా ఎథనిక్ టైప్ మొత్తం చిన్న పార్టీస్కి బయట వెళ్ళేదానికి అఫీషియల్గా యూజ్ చేయొచ్చు. అవి జస్ట్ మనకు 400 రూపీసే అండి.
అన్నీ కూడా బిగ్ బ్రాండ్స్కి కాపీస్ చూస్తున్నామండి. సో బ్రాండ్ నేమ్స్ మనం తీయొద్దు, బట్ ఇవన్నీ మీరు స్కాన్ చేసి చూసుకున్నా కూడా వెబ్సైట్లో తీసుకెళ్తుంది.
మొత్తం టోట్, స్లింగ్స్ అన్ని బ్రాండెడ్ బ్యాగ్స్ మన దగ్గర ఉంటాయి. అన్ని వెరైటీస్ మాస్టర్ కాపీస్ అనమాట.
ఓకే ఓకే ఓకే, అంటే ప్యూర్ బ్రాండ్స్ కాకపోయినా మాస్టర్ కాపీస్ ఇవి మాత్రం.
నెక్స్ట్ ఒరిజినల్ ఉంటాయి. ఎస్
సో ఇది కూడా ఆల్మోస్ట్ మీకు అదే క్వాలిటీ వస్తుంది. సో ఆ ఒరిజినల్ దానికి ప్రీమియం కాపీ ఇది.
ఎస్ మాస్టర్ కాపీస్ అండి.
సో క్వాలిటీ కూడా ఆల్మోస్ట్ మీకు అదే రేంజ్లో వస్తుంది. అండ్ ఇలా
ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, సింపుల్గా ఎంత బాగుందో క్యూట్గా, అంటే కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళకి కూడా బాగుంటుంది.
యా అవునండి.
సూపర్ ఉందండి. వావ్ అండి, ఎంత బాగుందో చూసారా. సో ఇలా కంప్లీట్గా కార్డ్స్ పెట్టుకోవడానికి, మనీ పెట్టుకోవడానికి, అండ్ ఇలా స్టైలిష్ వచ్చిందండి లుక్ అయితే. అండ్ ఇదొకటి చాలా స్టైలిష్ ఉందండి, ఇలా క్యారీ చేయొచ్చు. హార్ట్ షేప్ వచ్చింది, స్నేక్ లాగా ఉంది, స్కిన్ స్నేక్ మీద ఉండే స్కిన్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చిందండి. అండ్ ఈ బ్యాగ్ చూసారా, అంటే తన ఇంట్లో నుంచి సేల్ చేసినా కూడా ఈ విధంగా చాలా హ్యూజ్ కలెక్షన్స్ని మెయింటైన్ చేస్తున్నారండి.
మీ తరపు నుంచి వస్తే ఇంకా 1300కే వస్తుందండి. 10% ఆఫర్ కూడా ఇస్తున్నాము.
హాయ్ ఆల్, బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ని తీసుకొచ్చానండి. అంటే లక్ష లక్షన్నర ఉండే ప్రీమియం బ్రాండ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్ బ్యాగ్స్కి ప్రీమియం ఫస్ట్ క్వాలిటీ ఇమిటేషన్లో చేసినటువంటి బ్యూటిఫుల్ బ్యాగ్స్ అండి. అండ్ వాటితో పాటు నాన్ బ్రాండ్లో కూడా super ethnic and designer hand bags అండి. Limra store నుంచి ఈ బ్యూటిఫుల్ వెరైటీస్ నేను మీతో షేర్ చేస్తున్నాను. మోయిన్ గారు తన హైదరాబాద్ ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారండి. జస్ట్ ఇంట్లో నుంచే సేల్ అన్న మాటే కానీ మనకి ఒక పెద్ద షోరూంలో ఎంత హ్యూజ్ వెరైటీస్ ఉండాలో అంత హ్యూజ్ వెరైటీస్ మీకు ఈ వీడియోలో నేను చూపిస్తానండి. కొన్నింటికి ప్రైజెస్ చెప్పాం, నాన్ బ్రాండెడ్ వాటికి చాలా రీజనబుల్ అండి. షోరూంలో అయితే మనకి ఒక 3-4 థౌసండ్ ఉండేవి, తన దగ్గర 600-700లో ఉన్నాయండి. అండ్ ఏదైతే మనకి 1.5 lakh అలా ఉంటాయని చెప్పాం కదా, 50,000 అండ్ అబవ్ ఉండే వెరైటీస్ అన్నీ 4-5 థౌసండ్ లోపల వచ్చేస్తాయి. బ్రాండ్ నేను చూపించా కానీ నేను చెప్పట్లేదు, ఇక్కడ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయంట. చూడండి, మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ తీసుకుని కూడా హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. తన హౌస్కే వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను, ట్రస్టెడ్ పర్సనేనండి. వెరైటీస్ చూద్దాం.
హాయ్ అండి.
సో మన దగ్గర అంటే ఏమేమి ఉంటాయి బ్యాగ్స్లో?
Ethnic, branded and non branded bags అన్నీ ఉంటాయండి.
అంటే ఆఫీస్ వేర్ క్యారీ చేసేవి కూడా ఉన్నాయా?
యా ఆఫీస్ వేర్కి చాలా, yeah party wear.
Party wear and office wear రెండు ఉన్నాయి. ఎగ్జైటింగ్గా ఉందండి నాకు కూడా, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఫస్ట్ మనం కొంచెం ఎథ్నిక్ వెరైటీస్ చూద్దాము, then we'll move on to office wear kind of purses and bags అండి. ఇదైతే కంప్లీట్గా మొత్తం హ్యాండ్ కర్దానా వర్క్ తోటి ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా చేశారు. దీనికి ఇచ్చిన హ్యాండిల్ కూడా ఇలా మనం స్లింగ్ కూడా పెట్టుకోవచ్చేమో, మన దగ్గర వేరే ఏదైనా స్లింగ్ ఉంటే మార్చుకోవచ్చు.
Yeah అవునండి, స్లింగ్ పెట్టుకోవచ్చు.
దీనికి కూడా స్లింగ్ ఆప్షన్ ఇచ్చారండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేసిన ఇలా స్ట్రైప్ ఇచ్చేసారు.
అండ్ ప్రైస్ ట్యాగ్ వచ్చేసి మీకు 2400. కంప్లీట్లీ ఎథ్నిక్. ఇది నాన్ బ్రాండెడే కదండి, బట్ చాలా అందంగా ఉంది.
అవునండి, నాన్ బ్రాండెడ్ ఉంటుంది.
ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా వచ్చింది. sarees అది వేసినప్పుడు సింపుల్గా అలా క్యారీ చేయడానికి భలే ఉంది. అండ్ చెప్పండి మోహిన్ గారు దీని గురించి.
ఇది పర్ల్ పోట్లీ బ్యాగ్ అండి.
ఓకే,
సో పర్ల్తో ఉంటుంది, అంటే నార్మల్ ఆఫీస్ వేర్కి కాకుండా ఎథనిక్ టైప్ మొత్తం.
ఏదైనా వెస్ట్రన్ dresses మీద కూడా క్యారీ చేయొచ్చు.
వెస్టర్న్ sarees పార్టీ వేర్కి బాగా యూజ్ అవుతుందండి.
ఇదంతా కూడా పర్ల్ వర్క్, దాని మీద కూడా మళ్ళీ క్రిస్టల్స్ అలా ఇచ్చారండి. అండ్ సింపుల్గా ఇలా ఉంది. లోపల కూడా ఇంకో చిన్న కంపార్ట్మెంట్ ఇచ్చాను. దీని ప్రైస్ మీకు 1500 రూపీస్ అండి. ఇవన్నీ ఆన్లైన్లో అయితే ఎలాంటి ప్రైజెస్లో ఉంటాయి జనరలీ
జనరల్లీ 5000 6000 అలా ఉంటాయండి. అంటే మింత్రా అలా మనం కొనాలనుకుంటే ఎక్కువ ప్రైజెస్ ఉంటుంది, కానీ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
వాటిల్లో? ఓకే, సో ఇది కలర్ కూడా బాగుందండి. ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్కే. ఇలా దీనికి కూడా చాలా మంచి వర్క్ అయితే ఇచ్చారు, ఇలా హ్యాంగ్ అవుతూ. ఇదంతా కుందన్సా?
అవునండి, కుందన్ స్టోన్స్ అవన్నీ.
బిగ్ కుందన్స్ స్టోన్స్ అండి. 1800 rupees only. So వీటికి లాంగ్ స్లింగ్స్ రావా అండి?
లాంగ్ స్లింగ్స్ లేవు.
ఓకే, చాలా బాగుంది ఇది నిజంగా అండి.
అంటే sarees పైకి మనం స్లింగ్స్ వాడం కదండి, జస్ట్ హ్యాండ్లో వాడతాం కాబట్టి.
యా యా బాగుంది, నైస్ అండి. సింపుల్గా చాలా చాలా బాగుంది. సింపుల్ కాదు, చాలా హెవీగానే అందంగా ఉంది అసలు. ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్.
ఇది కూడా పోట్లీ అండి, పోట్లీ బ్యాగ్సే. ఇవన్నీ స్లింగ్స్ రావు, జస్ట్ హ్యాండ్లో క్యారీ చేసేదానికండి. Full ethnic type అన్ని.
okay, అందంగా ఉందండి నిజంగా. 2100 రూపీస్లో ఇలా ఇక్కడ కూడా హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. ఇక్కడంతా బిగ్ క్రిస్టల్స్, స్టోన్స్, బీడ్స్ అలా ఇచ్చారు. బ్యాగ్ కూడా ఇలా హెవీగా వచ్చింది, బాగుంది. ఇంకంతా పార్టీ వేర్ కోసం అండి 2100 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇది ఒకటి సింపుల్గా ఉంది, మల్టీపర్పస్ వాడేలాగా. అండ్ వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. ఇదైతే ప్రైస్ రేంజ్.
ఇవన్నీ లో బడ్జెట్లోనే అండి, జస్ట్ మీకు 600 రూపీస్కే వస్తుందండి అది.
Okay, super. ఇదండి
అవన్నీ 1500, 1500, 2000 లోపేనండి అన్ని.
15.
నాన్ బ్రాండెడ్ అన్నీ మీకు 1500.
ఇది కూడా ఒక పెద్ద బ్రాండ్కి కాపీ అండి. అండ్ దీనికి స్లింగ్ ఇస్తారు కదా.
స్లింగ్ కంపార్ట్మెంట్ అయితే ఉంటుందండి.
ఓకే, సో ఇలా వచ్చేసిందండి. ఇందులోనే మనకి ఇలా గోల్డ్ కలర్ కూడా ఉంది. ఇప్పుడు ఈ టూ కలర్స్ ఏనా?
కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇంకా ఉన్నాయండి, ఫోర్ కలర్స్ ఉంటాయి దాంట్లో.
ఏమేమి కలర్స్ ఉన్నాయి దీంట్లో ఇంకా?
పింక్ ఉంది, pink, gold, black and brown ఒకటి ఉందండి.
ఓకే, బాగుంది ఇట్లా హోల్డ్ చేయడానికి. అండ్ ఇంకొక మోడల్ అండి ఇదినా. ఇది ఎలాంటి అకేషన్స్కి?
ఇవి చిన్న చిన్న పార్టీస్కి బయట వెళ్ళేదానికి అఫీషియల్గా యూజ్ చేయొచ్చు. అవి జస్ట్ మనకు 400 రూపీసే అండి.
ఓకే, సో దీనికైతే long sling,
4 chain sling అయితే వస్తుంది మనకి.
అంటే అంతా టీనేజర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా స్టైలిష్ లుక్ తోటి వచ్చింది.
యా అవును, ఆఫీస్ వేర్కి ఇవన్నీ ఆఫీస్ వేర్కి బాగా యూజ్ అవుతాయి.
సో ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
ఇందులో 5 కలర్స్ ఉన్నాయి మనకి.
సో ఇక్కడైతే 3 కలర్స్ చూపించాము. ఇవన్నీ only online sale. Video call ఇస్తారా అండి?
వీడియో కాల్, యా ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి.
అన్ని ఫొటోస్ వీడియోస్ మీ దగ్గర ఉంటాయి With prices?
అవునండి, విత్ ప్రైజెస్ ఉంటాయి. మన దగ్గర వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇన్స్టా, యూట్యూబ్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే ఓకేరా. ఇదిరా?
ఇది కూడా స్లింగ్ వస్తుంది, స్లింగ్ ప్లస్ హ్యాండ్లో క్యారీ చేసేదానికి.
ఆహా,
ఇందులో కూడా కంపార్ట్మెంట్స్ ఉంటాయి.
ఓకే, ఇలా.
యా,
ఓకే అండి. సో దీని ప్రైస్ రేంజ్
ప్రైస్ రైజ్ మనకు ఒక 1000 అలా పడుతుందండి.
1000 రేంజ్లో. ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో?
అందులో 2 కలర్స్ వస్తాయి, పీచ్ అండ్ అది.
ఓకే అండి.
ఇది డియోర్కి కాపీ అన్నమాట.
ఓకే, పెద్ద బ్రాండ్స్ కాపీ డిజైన్ స్లింగ్ ఉంటుంది దీనికి కదా.
స్లింగ్ ఉందండి.
వావ్ అండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 1100 రూపీస్లో వస్తుంది. ఓకే, అన్నీ కూడా బిగ్ బ్రాండ్స్కి కాపీస్ చూస్తున్నామండి. సో బ్రాండ్ నేమ్స్ మనం తీయొద్దు, బట్ ఇవన్నీ మీరు స్కాన్ చేసి చూసుకున్నా కూడా వెబ్సైట్లో తీసుకెళ్తుంది. ఆ బ్యాగ్స్ మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి లాంగ్ స్లింగ్తో వచ్చిందండి. సో వీటి ప్రైజెస్ ఏంటంటే మీకు ఇంకా బయట అయితే వేలల్లో ఉంటాయి, కొన్ని లక్షల్లో ఉండేవి కూడా ఉంటాయి. ప్రైజెస్ ఇక్కడ రివీల్ చేయట్లేదు తను, మీరు తనకు వాట్సాప్ చేస్తే మీరు తెలుసుకోవచ్చు. ఈ విధంగా ప్రతిదీ కూడా మీకు మంచి బ్యాగ్స్లోనే వచ్చాయండి ఒక్కొక్క బ్యాగు. సో దీనికి కూడా మనకి ఇలా ఇలా వచ్చేసింది, స్లింగ్ ఉంటుంది కదరా దీనికి కూడా.
స్లింగ్ ఉంది.
యా ఓకే, ఇవన్నీ వీటికి ప్రైజెస్ రివీల్ చేయట్లేదు, వాంటెడ్లీ రీజనబుల్ ప్రైస్ అండి, బిగ్ బ్రాండ్స్ కాబట్టి ఉంటాయి తన దగ్గర. మీరు ఒకసారి తను మీకు కావాల్సిన దాన్ని తనకు వాట్సాప్ చేయండి. ఇలా మీకు బాక్స్ ప్యాకింగ్తోనే వస్తాయి. సో ఇలా వచ్చేస్తుందండి. వావ్, బాగుంది, చాలా క్వాలిటీ ఉందండి. నెక్స్ట్ బ్యాగ్ చూద్దాము. ఇదేంటండి?
క్రిస్టియన్ డియోర్ అది.
ఓకే, ఇదేంటి అసలు?
డియోర్ మొత్తం టోట్, స్లింగ్స్ అన్ని బ్రాండెడ్ బ్యాగ్స్ మన దగ్గర ఉంటాయి. అన్ని వెరైటీస్ మాస్టర్ కాపీస్ అన్నమాట.
ఓకే ఓకే ఓకే, అంటే ప్యూర్ బ్రాండ్స్ కాకపోయినా మాస్టర్ కాపీస్ ఇవి మాత్రం.
నెక్స్ట్ ఒరిజినల్ ఉంటాయి అన్నమాట. ఎస్,
సో ఇది కూడా ఆల్మోస్ట్ మీకు అదే క్వాలిటీ వస్తుంది. అవైతే ల్యాక్స్లో ఉంటాయి, మీకు ఇవి జనరల్గా స్టోర్స్లో కూడా ఎక్కువ రేట్ ఉంటాయి.
అవును.
తన దగ్గర ఏంటంటే ఆన్లైన్ సేల్ కాబట్టి రీజనబుల్. ఇదేంటండి?
ఇది డియోర్ది స్కార్ఫ్ అనమాట, ఉలన్ స్కార్ఫ్.
ఓకే ఓకే, ఇంకా మంచి ఫీల్ ఉంటుంది fabric wise.
Yes yes yes,
కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఒకటే ఉందా ఇది, ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయండి మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే
జస్ట్ మీకు రెఫరెన్స్కి నేను చూపిస్తున్నాను అంతే. విత్ బ్రాండ్ ప్యాకేజింగ్ వస్తుంది మన దగ్గర, బిల్స్తో పాటు వస్తాయి.
ఓకే, ఇది కూడా మీరు స్కాన్ చేసి చూడొచ్చు దీని ఒరిజినల్ ప్రైస్ అది ఎలా ఉంటుంది అనేసి. సో ఆ ఒరిజినల్ దానికి ప్రీమియం కాపీ ఇది.
ఎస్, మాస్టర్ కాపీస్ అండి.
సో క్వాలిటీ కూడా ఆల్మోస్ట్ మీకు అదే రేంజ్లో వస్తుంది. అండ్ ఇలా
ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, వావ్ అండి. అప్రాక్సిమేట్గా ఎంత ఉండొచ్చు ఇవి ప్రైజెస్?
3000, 3500 అలా ఉంటాయి.
Okay done. అంటే జస్ట్ మీకు ఒక ఐడియా ఇస్తున్నానండి.
యా,
నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూస్తున్నాము. ఇది వచ్చేసి బ్రాండ్.
10,000 లోపే మనం కవర్ చేస్తున్నామండి అంతా.
ఓకే
1500 నుంచి స్టార్ట్ అవుతాయి, 6-7 థౌసండ్ లోపు.
ఓకే, నైస్. సో ఇదండి.
MK bag, MK satchel bag వస్తుంది.
okay ఓకే,
ఇంకా ఇవే కాదు, మన దగ్గర చాలా పెద్ద బ్రాండ్స్, టాప్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే, సో బ్రాండ్ నేమ్స్ తీయకూడదని తీయట్లేదు వాంటెడ్లీ. సింపుల్గా ఎంత బాగుందో క్యూట్గా, అంటే కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళకి కూడా బాగుంటుంది.
యా అవునండి.
సూపర్ ఉందండి. And next variety. So ఇవన్నీ కూడా బ్యాగ్స్ ప్యాకింగ్లోనే వచ్చాయి, ఇలా డబుల్ ప్యాకేజింగ్తో వచ్చాయండి.
యా
Wow, simple cute bag. దీనికి కూడా స్లింగ్ ఉన్నట్టుంది లోపల, బరువుగానే వచ్చింది.
అవును, ఎస్ సార్.
ఓకే, నెక్స్ట్ ఇదేంటండి, స్లింగ్ బ్యాగేనా?
ఎంకే బ్యాగ్. యా,
ఓకే, ఏ బ్రాండ్ అండి ఇది?
ఇది మార్క్ జకాబ్స్ అండి.
ఓకే, సో ఇలా నీట్ ప్యాకేజింగ్తో వచ్చాయండి. టైం వేస్ట్ అయినా కూడా నేను ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా. దీనికి కూడా స్లింగ్ ఉంటుంది.
అందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి అన్నీ మన దగ్గర. హోమ్ గ్రోన్ కాబట్టి ఇంటి నుంచి మనం సేల్ చేస్తున్నాం కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాము.
ఓకే అండి, గుడ్. నెక్స్ట్ వచ్చేసి ఏం చూపిద్దామండి?
అందులో ఇంకా వ్యాలెట్స్ కూడా ఉన్నాయి మన.
ఓకే, వాలెట్స్లో చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి వాలెట్స్లో కూడా. సో ఇవేంటంటే మీకు ఇలా మొత్తం కంప్లీట్ ప్యాక్తో వచ్చాయి. సో వీటికి మీకు ఫొటోస్ ఉంటాయా అండి ఓపెన్ చేసి పెట్టిన?
అన్నీ ఉన్నాయి.
వావ్ అండి, ఎంత బాగుందో చూసారా. సో ఇలా కంప్లీట్గా కార్డ్స్ పెట్టుకోవడానికి, మనీ పెట్టుకోవడానికి, అండ్ ఇలా స్టైలిష్ వచ్చిందండి లుక్ అయితే. ఇవన్నీ ఎలాంటి ప్రైస్లో ఉంటాయి చెప్తారా కొంచెం అప్రాక్సిమేట్?
ఈ 1500 లోపేనండి. యా, మీ తరపు నుంచి వస్తే ఇంకా 1300కే వస్తుందండి.
1500 లోపు. ఓకే
10% ఆఫర్ కూడా ఇస్తున్నాము.
ఓకే, ఇవి వీటిల్లో కూడా చాలా స్టాక్ ఉందండి తన దగ్గర. మనం వీడియోలో కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాము. తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఫర్దర్ అప్డేట్స్ అన్నీ చూసుకోవచ్చు. సో ఇది ఒక మోడల్ ఉంది. ఇవన్నీ 1300 to 1500 రేంజ్లో వస్తాయండి. వావ్, బాగుంది, మంచి క్వాలిటీ అండి. ఇంకా ప్రీమియం మాస్టర్ కాపీస్ ఇవి ప్యూర్ బ్రాండ్స్కి. వావ్ అండి, ఇంకా సూపర్ ఉంది ఇది. మంచి పార్టీ వేర్ అండి, ఈవినింగ్ పార్టీస్కి దానికి చాలా చాలా బాగుంటుంది. సో ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు, మీరు వాట్సాప్ చేస్తే తను చెప్తారండి. సో అంటే తనకి కూడా ప్రాబ్లం కాకూడదు కాబట్టి మనం ఇక్కడ నేను కూడా ఫోర్స్ఫుల్లీ అడగట్లేదు. బాగుంది, స్టైలిష్గా, రైనీ సీజన్లో కూడా వాడచ్చు.
యా, అది టాప్ బ్రాండ్ బ్యాగ్ అండి.
ఓకే, సో దానికి ప్రీమియం కాపీ అనమాట.
యా, అది యాక్చువల్ ప్రైస్ అయితే 2 lakhs అలా ఉంటుంది.
చాలా చాలా బాగుంది.
అది 2 lakhs అలా ఉంటుంది.
2 lakhs ఉంది. ఓకే, అంటే దాని ప్యూర్ లెదర్ అయి ఉండొచ్చు.
అవును,
సో మేబీ కొంచెం మంచి క్వాలిటీ మెటీరియల్తో మీకు ఇలా సేమ్ కాపీ చేశారు. సో కొంతమంది హ్యాండ్ బ్యాగ్ లవర్స్ ఉంటారబ్బా, వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. తన Instagram పేజ్ కానీ, తన వాట్సాప్ గ్రూప్, తన యూట్యూబ్ లింక్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చి ఒకసారి చూడండి. ఇది కూడా మంచి కోచ్ బ్రాండ్ అండి, మనకి చాలా చాలా బాగుంది, స్టైలిష్గా చాలా బాగుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో మనకి ఇలా విత్ స్లింగ్ చైన్ తోటి వచ్చింది. మొత్తం కూడా స్టోన్తో హైలైట్ చేశారండి. మంచి నైట్ పార్టీస్కి భలే ఉంటుంది. సో ఇదేంటంటే ఇండో వెస్ట్రన్ రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా ఇలా వచ్చింది ఫ్యూజన్ స్టైల్లో. చాలా కంపార్ట్మెంట్స్ ఉన్నాయి దీనికి కూడా అండి. అండ్ ఇది ఒకటి ఉంది బ్రాండెడ్లోనే, చాలా బాగుంది ఇది కూడా. సో ఇలా మీకు లోపల స్లింగ్ కూడా వచ్చిందండి.
బాగుంది. అండ్ ఇదొకటి చాలా స్టైలిష్ ఉందండి, ఇలా క్యారీ చేయొచ్చు. హార్ట్ షేప్ వచ్చింది, ఇక్కడ ఉంది జిప్పర్, అది ఫోన్ పడుతుంది. బాగుంది, స్టైలిష్గా యూనిక్గా ఉంది, బాగుంది స్టైలిష్గా, చాలా స్టైలిష్ పీస్ ఇది కూడా. అండ్ ఇలా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా బ్యాగ్స్ అన్నీ. ఇది చూడండి అవసరం అసలు. ఇంకా ఇలా స్నేక్ డిజైన్ తీసుకున్నారండి. కంప్లీట్లీ బ్రాండెడ్కి మంచి ప్రీమియం కాపీస్. ఇందులో మీకు ఈ కలర్ ఆప్షన్ కూడా ఉంది. మనం స్టోన్స్తో ఒకటి చూసాం కదండి, ఇది ఇంకా చాలా క్యూట్ ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ దీనికి స్లింగ్ కూడా వచ్చిందండి. సూపర్ ఆర్టికల్ ఇది కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మీకు ఓన్లీ 700 రూపీస్లో ఉందండి. అవసరం ఉంది కదా ఈ బ్యాగ్ కూడా. ఇది కూడా బ్యూటిఫుల్ కలర్స్తో వచ్చింది. ఈ 2 కలర్ ఆప్షన్ ఉందండి దీంట్లో మీకు. అండ్ ఇది వచ్చేసి రెడ్లో ఇంకొక క్యూట్ ఆర్టికల్. మనం స్టార్టింగ్లో చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. స్నేక్ లాగా ఉంది, స్కిన్ స్నేక్ మీద ఉండే స్కిన్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వచ్చిందండి. ప్రీమియం బ్రాండ్కి మనకి ప్రీమియం కాపీ అండి, ఫస్ట్ కాపీ. అండ్ ఇది కూడా చాలా చాలా క్యూట్గా డిఫరెంట్గా డిజైనర్ లుక్ తోటి వచ్చింది. అండ్ ఇది కూడా మంచి బ్రాండెడ్కి కాపీ ఐటమేనండి. వావ్, చాలా బాగుంది చూడండి. మీకు ఏది కావాలనుకుంటే దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందాక రెడ్లో చూసాము, మనకి దీంట్లో టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా ఫాస్ట్గా ఉంది. అండ్ ఈ బ్యాగ్ చూసారా, అంటే తన ఇంట్లో నుంచి సేల్ చేసినా కూడా ఈ విధంగా చాలా హ్యూజ్ కలెక్షన్స్ని మెయింటైన్ చేస్తున్నారండి. చాలా అవసరం ఉంది ఈ బ్యాగ్ కూడా. అండ్ ఇదైతే ఇంకా శారీస్కి దానికి మ్యాచ్ చేయడానికి చాలా సూపర్గా ఉంటుందండి. స్లింగ్ ఉంటుందా దీనికి కూడా?
స్లింగ్ ఉంటుంది.
వావ్, స్టైలిష్ ఉంది ఇది కూడా. అండ్ ఇలాంటిది ఇందాక ఒక ప్యాటర్న్ చూసాము, ఇందులోనే మనకి ఇంకొక డిఫరెంట్ ప్రింట్ ఉంది దీని మీద. దీనికైతే ఇలా చైన్ స్లింగ్ ఇచ్చారండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ దగ్గర నుంచి చాలా బాగుంటుంది.
ఇంకా ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి,
సో
బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్.
అన్నీ ఉంటాయి. తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యేసి అప్డేట్స్ చూసుకోవచ్చు. Thank you అండి ఇంత మంచి కలెక్షన్స్ నా వ్యూవర్స్కి చూపించినందుకు. Thank you for watching. Happy shopping.